నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. మనందరికీ తెలిసిన విధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం చివరి దశకు చేరింది. ఈ సందర్భంగా నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి రాబడి, అంటే రెవెన్యూ వసూలు రాబడి మరియు దానికి సంబంధించినటువంటి నగర ప్రజలు యొక్క సహకారానికి సంబంధించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గత ఆర్థిక సంవత్సరం యొక్క రెవెన్యూ వసూలు చూసినట్లయితే, గత ఆర్థిక సంవత్సరంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ప్రాపర్టీ ట్యాక్స్ అనగా ఆస్తి పన్ను, కుళాయి పన్ను, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను అన్నీ కలిపి thirty first March two thousand twenty six నాటికి, ట్వంటీ ఫైవ్ నాటికి, thirty first March twenty two twenty twenty five నాటికి ఎనభై మూడు వేల ఎనభై మూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు, అంటే దాదాపు ఎనభై నాలుగు కోట్ల రూపాయలు గత ఆర్థిక సంవత్సరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి పన్నుల ద్వారా వచ్చినటువంటి రాబడి. అయితే ఈ ఆర్థిక సంవత్సరం అనగా first April twenty twenty five నుండి ఈనాటి వరకు, అంటే నిన్నటి వరకు చూస్తే ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు నాటి వరకు మీ అందరి సహకారం వల్ల, పట్టణ ప్రజలు ముఖ్యంగా ట్యాక్స్ పేయర్స్ వల్ల ఈ సంవత్సరం ఇప్పటికే తొంభై కోట్ల రూపాయల రాబడి జరిగింది. అంటే గత ఆర్థిక సంవత్సరం చివరి నాటితో పోలిస్తే ఇప్పటికే దాదాపు పది పదమూడు కోట్ల రూపాయలు ఎక్కువగా ట్యాక్స్ కలెక్షన్ చేశాము. దానికి నేషనల్ లోక్ అదాలత్ ద్వారా నోటీసులు పంపించడం, కొన్ని ఛార్జ్షీట్లు వేయడం ద్వారా, అదేవిధంగా కొంతమంది ముందుగానే పట్టణ అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి ప్రజలు అడ్వాన్స్గానే ట్యాక్సులు పే చేయడం, వీటన్నింటి వలన ఇప్పటి వరకు తొంభై కోట్ల రూపాయలు, అందులో ప్రాపర్టీ ట్యాక్స్ సుమారు డెబ్బై కోట్ల రూపాయలు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఎనిమిది కోట్ల రూపాయలు, అదేవిధంగా వాటర్ ఛార్జెస్ తొమ్మిది పది కోట్ల రూపాయలు, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ద్వారా సుమారు కోటి రూపాయలు, ఈ విధంగా అన్ని ఆదాయ మార్గాల ద్వారా ఇప్పటికే తొంభై కోట్ల రూపాయలు రెవెన్యూ వసూలు చేయడం జరిగింది. అయితే నెల్లూరు కార్పొరేషన్ యొక్క ఆర్థిక పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలోనే, అంటే ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి నేటి వరకు నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో అటు సిటీ నియోజకవర్గం కావచ్చు, రూరల్ నియోజకవర్గంలో జనరల్ ఫండ్ కింద సుమారు వంద కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో దాదాపు డెబ్బై కోట్ల రూపాయల వర్కులు గ్రౌండింగ్ కావడం, యాభై కోట్ల రూపాయల వర్కులు పూర్తి కావడం కూడా జరిగింది కేవలం జనరల్ ఫండ్ కింద. ఇంతేకాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషను, National clean air programme NCAP ద్వారా వచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులు, వాటన్నిటి ద్వారా మొత్తం మీద సిఎస్ఆర్ నిధులు వీటన్నిటి మీద నెల్లూరు కార్పొరేషన్లో రెండు వందల కోట్ల పైగా వర్కులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినవి, కొన్ని ఇంకా కంటిన్యూషన్లో ఉన్నాయి. అయితే ముఖ్యంగా జనరల్ ఫండ్ అనేటువంటిది కార్పొరేషన్కి కేవలం నగర ప్రజలు కట్టేటువంటి పన్నుల ద్వారా వచ్చేటువంటి ఆదాయం మాత్రమే. అందులో ఆస్తి పన్ను కావచ్చు, కుళాయి పన్ను కావచ్చు, ఖాళీ స్థలం పన్ను కావచ్చు, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కావచ్చు, షాప్ రూమ్ల రెంట్లు కావచ్చు, అడ్వర్టైజ్మెంట్ ఫీజు కావచ్చు, ఎంక్రోచ్మెంట్ ఫీజు కావచ్చు, లేదా కొన్నిసార్లు చట్ట వ్యతిరేక చర్యలు పాల్పడినప్పుడు కార్పొరేషన్ వారు విధించేటువంటి పెనాల్టీలు, జరిమానాలు కావచ్చు. వీటన్నింటి వలన కార్పొరేషన్కి వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా జనరల్ ఫండ్ కింద మనము చూపిస్తాము. అయితే ఈరోజు వరకు కార్పొరేషన్ యొక్క జనరల్ ఫండ్ కింద రావాల్సినటువంటి బకాయిలు ఒకసారి చూసినట్లయితే, బకాయిలు ఒక ప్రాపర్టీ ట్యాక్స్ ఆస్తి పన్ను ఒక్కటే గత కొన్ని సంవత్సరాలుగా మొండి బకాయిలుగా ఉన్నటువంటి ఆస్తి పన్ను దాదాపు రెండు వందల రెండు కోట్ల రూపాయలు ఉంది. అంటే ఆస్తి పన్ను కట్టనటువంటి వారు కొన్ని సంవత్సరాలుగా ఆస్తి పన్ను కట్టకపోవడం వల్ల వాటికి పెనాల్టీలు అసలు కలిపి రెండు వందల రెండు కోట్ల రూపాయల ఆస్తి పన్ను బకాయి ఉంది. అట్లాగే ఖాళీ స్థలాల పైన ఖాళీ స్థలాలు ఉండి ఆ ఖాళీ స్థలాల పైన ఆస్తి పన్ను ఖాళీ స్థలం పన్ను కట్టకపోవడం వల్ల ముప్పై ఏడు కోట్ల రూపాయలు బకాయి ఉంది. అట్లాగే దురదృష్టవశాత్తు ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్లో లేని విధంగా నెల్లూరు కార్పొరేషన్లో వాటర్ ట్యాక్స్ కట్టేటువంటి సంప్రదాయం లేకుండా పోయింది. కారణాలు ఏమైనా కావచ్చు. నీటి పన్ను అనేది కొన్ని సంవత్సరాలుగా కట్టకపోవడం వల్ల ఈ మధ్యకాలంలో నీటి పన్నుకు సంబంధించి నోటీస్ ఇచ్చినప్పుడు మాకు వాటర్ కనెక్షనే లేదు, మాకు పన్ను ఎట్లా వచ్చింది అనేటువంటి పరిస్థితి. కొంతమంది అయితే వాటర్ పన్ను కూడా కట్టాలనా అనేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఈ విధంగా చూసినప్పుడు వాటర్ పన్ను కూడా అత్యధికంగా యాభై రెండు కోట్ల రూపాయల వాటర్ పన్ను బకాయిలు ఉన్నాయి. అట్లాగే ట్రేడ్ లైసెన్స్ ఫీజు సంబంధించి ముఖ్యంగా పొగతోట లాంటి కమర్షియల్ ఏరియాస్లో రోజుకి వేల నుంచి లక్షల రూపాయలు సంపాదించేటువంటి డాక్టర్లు, అదేవిధంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా వారు కట్టకపోవడం వల్ల సుమారు పదిహేను కోట్ల రూపాయలు ట్రేడ్ లైసెన్సులు బకాయిలు ఉన్నాయి. అయితే మొత్తంగా చూసినట్లయితే మూడు వందల కోట్ల పైగా నెల్లూరు కార్పొరేషన్కి బకాయి ఉంది. అది ఆస్తి పన్ను కానీ, ఖాళీ స్థలం పన్ను కానీ, అదేవిధంగా నీటి పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, ఈ విధంగా మూడు వందల మూడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉండగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే ఈ ఒక్క ఆర్థిక సంవత్సరమే వంద కోట్ల రూపాయలు జనరల్ ఫండ్ కింద వంద నూట పది కోట్ల రూపాయలు జనరల్ ఫండ్ కింద శాంక్షన్ చేశాము. అదేవిధంగా గత ఆర్థిక సంవత్సరంలో శాంక్షన్ చేసి ఇంకా బిల్ బిల్లులు చెల్లించాల్సినటువంటి దాదాపు ఇంకొక వంద కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు కేవలం కాంట్రాక్టర్లకి లేదా జరుగుతున్న పనులకి, అభివృద్ధి కార్యక్రమాలకి శాంక్షన్ చేసి బిల్లులు చెల్లించాల్సినటువంటి తరుణంలో ప్రతి నెల కార్పొరేషన్కి అయ్యేటువంటి ఖర్చు, అంటే కార్పొరేషన్ ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, శానిటరీ వర్కర్లు కావచ్చు, పిహెచ్ వర్కర్లు కావచ్చు, వారి యొక్క జీతభత్యాలు, కార్పొరేషన్కి ఉండే వెహికల్స్ యొక్క ఫ్యూయల్ ఛార్జెస్, ఇవన్నీ కార్పొరేషన్ యొక్క ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ ప్రతి నెల అన్నీ చూసుకుంటే ప్రతి నెల పన్నెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కార్పొరేషన్కి రికరెంట్ ఎక్స్పెండిచర్ అవుతుంది. అనగా ఒక సంవత్సరానికి నూట యాభై కోట్ల రూపాయలు కేవలం రన్నింగ్ ఎక్స్పెండిచర్, రెవెన్యూ ఎక్స్పెండిచర్ ప్రతి నెల జరిగేటువంటివి. సో కేవలం నూట నూట యాభై కోట్ల రూపాయలు రన్నింగ్ రన్నింగ్ ఎక్స్పెండిచర్కే అయ్యేటువంటి పరిస్థితుల్లో ఈ మూడు వందల కోట్ల రూపాయల బకాయిలు కనుక కట్టకపోయినట్లయితే జరిగినటువంటి లేదా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు చెల్లించాల్సినటువంటి బిల్లులు చెల్లించడంలో జాప్యం కావడం వల్ల కాంట్రాక్టర్లు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి నగర ప్రజలందరూ కూడా మీ కళ్ళ ముందు అభివృద్ధి జరుగుతూ ఉంది, మీ కళ్ళతో చూస్తున్నారు. కొంతమంది ఇక్కడ లేని వాళ్ళు దేశాల్లో, విదేశాల్లో లేదా వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి వారు మీ బంధువులు, మీ స్నేహితుల ద్వారా, మీ శ్రేయోభిలాషుల ద్వారా నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి వినే ఉంటారు. సో చూడదగిన వారు చూ చూడగలుగుతున్నారు, ఇక్కడ లేని వారు వినగలుగుతున్నారు. సో ఈ నగర అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి నగర ప్రజలందరూ కూడా మీరు ఈ నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని గమనించి మీరందరూ కూడా కట్టాల్సినటువంటి పన్నుల్ని నగరపాలక సంస్థ కట్టాలని చెప్పి, ఆ విధంగా నగరాభివృద్ధికి సహకరించాలని చెప్పి, లేని పక్షంలో వీరిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఇప్పటికే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా రెండు మూడు పర్యాయాలు ఈ ఆస్తి పన్నుల బకాయిదారులకి, కుళాయి పన్నుల బకాయిదారులకి, ఖాళీ స్థలం పన్నుల బకాయిదారులకి, ట్రైన్ లైన్స్ బకాయిదారులందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వారికి తదుపరి చర్యగా కోర్టు ద్వారా వారికి నోటీసులు పంపించి వారి మీద కేసులు కూడా బుక్ చేయడానికి తదుపరి చర్యలు తీసుకుంటున్నాం. అయితే అదేవిధంగా జిల్లా జడ్జి గారి యొక్క సహకారంతో, వారి యొక్క సహకారంతో రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఎవరైతే మొండి బకాయిదారులు ఉన్నారో వారి నుండి బకాయిలు వసూలు చేయడానికి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా వారి ఆస్తులను జప్తు చేయడానికి కూడా ఉన్నటువంటి న్యాయ నిర్దేశాలను వారితో చర్చించడం జరిగింది. ఖచ్చితంగా మొండి బకాయిదారుల పైన రెవెన్యూ రికవరీ యాక్ట్ను కూడా త్వరలో అమలు చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలు మీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అభివృద్ధిని మీరు గమనించి నగర అభివృద్ధిని ఆకాంక్షించేవారుగా మీరందరూ కట్టాల్సినటువంటి దాదాపు మూడు మూడు వందల కోట్ల రూపాయల బకాయిల్ని చెల్లించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ప్రజాప్రతినిధులు అదేవిధంగా మీడియా మిత్రులు, విద్యావంతులు అందరు కూడా, వ్యాపారస్తులు అందరూ కూడా మీరు కట్టాల్సినటువంటిది ట్యాక్సులు కడుతూ ఎవరైతే ఇంకా ట్యాక్సులు కట్టకుండా ఉన్నారో వారిని కట్టించేటువంటి క్రమంలో మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క సమిష్టి కృషితోనే ఇంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి మూడు వందల కోట్ల రూపాయల బకాయిల్ని వసూలు చేయడం సాధ్యమవుతుందని చెప్పి మీ అందరి సహకారాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి నెల్లూరు నగర అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి ప్రతి నెల్లూరు నగర వాసి, ఈ నగరంలో పుట్టి లేదా ఈ నగరంలో నివసించేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి నగర అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నగరానికి, నగర కార్పొరేషన్కి కావాల్సినటువంటి మూడు వందల కోట్ల రూపాయల మొండి బకాయిల్ని వసూలు చేయడానికి మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించాలని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కావాలి, సెంటర్ డివైడర్ కావాలి, పూల మొక్కలు కావాలని అడుగుతున్నారు, మంచిది. వీటన్నిటికీ కావాల్సిన డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని ఆలోచన చేయాలి కదా. ఇవి యాక్చువల్గా లోకల్ బాడీస్ ఏవైనా సరే ఇవన్నీ స్వయం ప్రతిపత్తి సంస్థలు, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్. వీటికి వారి పన్ను వాళ్ళే వసూలు చేసుకొని వాళ్ళ అభివృద్ధి వాళ్ళే చేయాలి. సాధారణంగా సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ లిమిటెడ్గా ఉంటుంది, అది కూడా కొన్ని స్పెసిఫిక్ వర్క్స్కే ఇస్తారు, అన్నిటికీ ఇవ్వరు. కాబట్టి ఏ స్థానిక సంస్థ అయినా అభివృద్ధి చెందాలంటే అక్కడ ఉండేటువంటి ప్రజల నుంచి వసూలు చేసే పన్నులు మాత్రమే ప్రధాన ఆదాయ వనరు అవుతుంది. మీ యొక్క ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్ను, కుళాయి పన్ను, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు, అదేవిధంగా ఎంక్రోచ్మెంట్ ఫీజు, అడ్వర్టైజ్మెంట్ ఫీజు ఇవన్నీ చెల్లించడానికి మరి కొన్ని రోజులు మాత్రమే గడువు ఉంది. మార్చి ముప్పై ఒకటో తారీఖుతో రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగినున్న కారణంగా ఇంకా ఎవరైతే ఆస్తి పన్ను, కుళాయి పన్ను, ఖాళీ స్థలం పన్ను, ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలో వారందరూ కూడా త్వరితగతిన చెల్లించాలని, లేనిచో వారిపైన ఇప్పటికే లోక్ అదాలత్ ద్వారా నోటీసులు జారీ చేసి ఉన్నాము. తదుపరి కోర్టు కేసులు కూడా వారి మీద బనాయించడం జరుగుతుందని, కోర్టు కేసుల ద్వారా అవసరమైతే రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా ఆస్తులు జప్తు చేయడానికి కూడా వెనకాడబోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొండి బకాయిదారులు ఎవరైతే ఉన్నారో ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థకు మూడు వందల కోట్ల పైగా మొండి బకాయిలు ఉన్నాయి. అందులో కేవలం ఆస్తి పన్ను రెండు వందల కోట్లు, నీటి పన్ను యాభై రెండు కోట్లు, ఖాళీ స్థలం పన్ను ముప్పై కోట్ల రూపాయలు, ట్రేడ్ లైసెన్సు పదిహేను పన్నెండు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. సో ఇవన్నీ ఈ మొత్తం వెరసి మూడు వందల కోట్ల పైగా ఉన్నటువంటి ఈ బకాయిలను వసూలు చేయడానికి ఇప్పటికే పలు దఫాలుగా వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలు కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు నోటీసులు ఇచ్చున్నారు. మైక్ అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంది.
ఇంకా లోక్ అదాలత్ ద్వారా కూడా నోటీసులు జారీ చేస్తున్నాము. అయినా కూడా కొంతమందిలో చలనం లేదు. వారిపైన ఖచ్చితంగా రెవెన్యూ రికవరీ యాక్ట్ లాంటి చట్టాలను కూడా బనాయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొంతమంది పన్ను చెల్లించడానికి ఈ ఆర్థిక సంవత్సరం చివరి వరకు వెళ్తే, అంటే మార్చి ముప్పై ఒకటి వరకు సమయం ఉంది కాబట్టి, ఒకవేళ ప్రభుత్వం వారు ఈ ఇంట్రెస్ట్ వే ఆఫ్ చేసే అవకాశం ఉంది కాబట్టి, అంటే వడ్డీని మాఫీ చేసే అవకాశం ఉంటుందేమో, చేస్తారేమో, మేము అది చూసుకొని చెల్లిస్తామని చెప్పి కొంతమంది ఈ పన్ను బకాయిదారులు చెప్తున్నారని చెప్పి రెవెన్యూ సిబ్బంది చెప్తున్నారు. అయితే రెవెన్యూ ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏమంటే, ఇప్పటి వరకు ప్రభుత్వం వారు వడ్డీ మాఫీకి సంబంధించి ఎటువంటి నిర్ణయం చేయలేదు. అయితే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది ఇప్పుడే చెప్పలేము. ఒకవేళ ప్రభుత్వం వడ్డీ మాఫీ లాంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ మీరు ముందుగా చెల్లించినట్లయితే, మీరు ఏదైతే మీరు కట్టాల్సినటువంటి అసలు ప్లస్ వడ్డీతో కలిపి కడతారో, మీ వడ్డీ మాఫీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లయితే ఆ వడ్డీకి సంబంధించిన తాలూకా అమౌంట్ అనేటువంటిది తదుపరి ఆర్థిక సంవత్సరానికి బదిలీ చేయబడుతుంది. సాధారణంగా సాధారణంగా అలా చే చేస్తారు కాబట్టి ఎవరికి ఎటువంటి ఆర్థిక నష్టం జరగదు. అంటే మీరు వడ్డీ ప్లస్ అసలు కలిపి వంద రూపాయలు కడుతున్నట్లయితే అందులో అసలు డెబ్బై రూపాయలు, వడ్డీ ముప్పై రూపాయలు అనుకున్నట్లయితే, మీరు వంద రూపాయలు కడితే రేపటి రోజున ప్రభుత్వం వడ్డీ మాఫీ ప్రకటించినట్లయితే మీరు వడ్డీ రూపంలో కట్టినటువంటి ముప్పై రూపాయలు తదుపరి ఆర్థిక సంవత్సరానికి అడ్జస్ట్ చేయబడుతుంది సాధారణంగా. కాబట్టి ఎవరికి ఎటువంటి ఆర్థిక నష్టం జరగదు. కాబట్టి అనవసరంగా ప్రభుత్వం వడ్డీ మాఫీ చేస్తుందేమో అనేటువంటి అపోహతో సమయాన్ని వృధా చేయకుండా మీరు కట్టాల్సినటువంటి బకాయిల్ని, మొండి బకాయిల్ని త్వరితగతిన కట్టాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వడ్డీ మాఫీ నిర్ణయం అనేది ప్రభుత్వం ఇప్పటివరకు ప్రకటించలేదు, ప్రకటిస్తుందో లేదో కూడా ఇప్పటివరకు తెలియదు. సో కాబట్టి ఒకవేళ ప్రకటించినా మీకు ఎటువంటి నష్టం ఉండదు. కాబట్టి దయచేసి అందరూ ఈ కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి మొండి బకాయిలను త్వరితగతిన కట్టాలని, లేనట్టయితే ఖచ్చితంగా ఖచ్చితంగా వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.